రోహిత్ శర్మని తీసేసి ఇప్పుడు మనం ఏదైనా సాధించామా సిడ్నీ టెస్ట్లో, ఫిఫ్త్ టెస్ట్లో అంటే మరి నాకైతే ఏం కనిపించట్లేదు. మీకు ఏమైనా కనిపించిందేమో, ఏమైనా స్పెషల్గా ఏమైనా సాధించామా మనం అనేది ఏదైనా ఉంటే మీరు కామెంట్ చేయండి. తర్వాత ఇప్పుడు ఈ టెస్ట్లో మన పరిస్థితి ఏంటి, ప్రస్తుతం ప్రజెంట్ ఉన్న పరిస్థితిలో సిచ్యువేషన్లో మనం గెలిచే అవకాశం ఉందా లేదా? నాకైతే ఇప్పటికి కూడా ఇంకా ఛాన్సెస్ ఉన్నాయనిపిస్తోంది. బట్ కండిషన్ ఏంటంటే బుమ్రా ఫిట్గా ఉన్నాడా లేదా. బుమ్రా ఫిట్నెస్ మీదే మన గెలుపు ఓటములు అనేది ఆధారపడి ఉంటాయి. దీని గురించి కూడా మాట్లాడదాం. వీటన్నిటి గురించి మాట్లాడే ముందు బుమ్రా గురించి మీ అభిప్రాయం ఏంటో కూడా మీరు కూడా చెప్పండి. అసలు వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. వేదాంత ఛానల్లో క్రికెట్కి సంబంధించిన అంశాలు, క్రికెట్ వీడియోలు, రాబోయే రోజుల్లో ఛాంపియన్స్ ట్రోఫీ అలాగే ఐపీఎల్కి సంబంధించిన అన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. క్రికెట్తో పాటు పొలిటిక్స్కి సంబంధించిన అంశాలు, సినిమాకి సంబంధించిన వీడియోలు, సినిమాకి సంబంధించిన రివ్యూలు, భక్తి, వేదాంత, ఆధ్యాత్మిక ఇలాంటి అన్ని అంశాలకు సంబంధించిన వీడియోలన్నీ కూడా వేదాంత ఛానల్లో వస్తుంటాయి. కాబట్టి వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి. At the same time cricket అభిమానులు, కేవలం క్రికెట్ మాత్రమే చూడాలనుకునే వాళ్ళ కోసం క్రికెట్ వేదాంత ఛానల్ ఉంది. అందులో క్రికెట్కి సంబంధించిన వీడియోలు మాత్రమే పోస్ట్ చేయడం జరుగుతుంది. సో క్రికెట్ వేదాంత ఛానల్ కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఇప్పుడు రెండో రోజు ఫిఫ్త్ టెస్ట్ సిడ్నీలో రెండో రోజు పరిస్థితి చూస్తే మామూలుగా మామూలుగా ఆ సిడ్నీ ఆ పిచ్ విక్ గురించి మనం మాట్లాడుకుంటే, గతంలో మాట్లాడుకుంటే కాస్త స్పిన్ అయ్యే పిచ్ అనేది అందరికీ తెలిసిన అంశం. కానీ ఇప్పుడు చూస్తే అసలు ఆ పిచ్ అంతా కూడా టోటల్ గ్రాస్. జస్టిన్ లాంగర్ లాంటి వాళ్ళు చెప్తున్నారు, నేను అనేక సందర్భాల్లో ఈ పిచ్ మీద ఆడాను కానీ ఎంత గ్రాస్ అనేది ఎప్పుడూ లేదు అని. ఇట్లాంటి పిచ్ మీద రెండు రోజుల్లోనే రెండు టీంలు అయిపోవడం, రెండు ఇన్నింగ్స్లు అయిపోవడం, వాళ్ళొక ఇండియా ఒక ఇన్నింగ్స్, ఆస్ట్రేలియా ఒక ఇన్నింగ్స్ అయిపోవడం కాకుండా మళ్ళీ ఇండియా ఇన్నింగ్స్లో మళ్ళీ ఇంకొక ఆరు వికెట్లు పోవడం, అంటే ఇరవై ఐదు పైన ఇరవై ఆరు వికెట్ల దాకా పడిపోయినాయి. అంటే ఆ పిచ్చి ఎలాంటి పిచ్చి, ఏ మాత్రం బ్యాటింగ్ అనుకూలంగా లేని పిచ్చి కాబట్టి ఇది. ఇప్పటికీ మనకి నూట నలభై ఐదు పరుగుల లీడ్ ఉంది. నూట నలభై ఒకటికి ఆరు వికెట్లు పడినాయి మనవి. ముందు ఫస్ట్ ఇన్నింగ్స్లో ఒక ఫోర్ రన్స్ మనకి లీడ్ ఉంది కాబట్టి ఇప్పటికి టోటల్గా నూట నలభై ఐదు రన్స్ లీడ్ ఉంది.
ఈ లీడ్ని రేపు కనుక మనం కంటిన్యూ చేసి టూ ఫిఫ్టీ దాకా కనుక తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా గెలిచే ఛాన్సెస్ ఉంటాయి. టూ హండ్రెడ్ కన్నా లోపే ఉన్నా కూడా బూమ్రా కనుక ఫిట్గా ఉంటే అది కూడా అప్పుడు కూడా మనకి విజయం అనేది సాధ్యమే. సో విజయానికి మనం ఏం దూరంగా ఉన్నామని ఇప్పుడు అనుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఆ పిచ్ మీద చూస్తే అసలు బ్యాటింగ్ ఏమాత్రం అనుకూలంగా లేదు. అందుకోసమే రిషబ్ పంత్ వచ్చి ఇంక ఎదురిగి అవుట్ అయ్యేదే, ఎదురుదాడి చేద్దామని చెప్పి ఎదురుదాడి చేశాడు. ఎదురుదాడి చేయడంలో సక్సెస్ అయ్యాడు. రిషబ్ పంత్ ఎదురుదాడి చేయడంలో సక్సెస్ అయితే అదే ఎదురుదాడి చేసే ప్రయత్నం చేసి శుభ్మన్ గిల్ అవుట్ అయ్యాడు. మళ్ళా మన విరాట్ కోహ్లీ ఫామ్ను కంటిన్యూ చేస్తున్నాడు. Out side the off stump బాల్ని కెలికేసి అవుట్ అయ్యి స్లిప్పుల్లో క్యాచ్ ప్రాక్టీస్ చేయించి ఆ ఏ జాబ్ అయితే తీసుకున్నాడో, ఈ సిరీస్ మొత్తం ఆ జాబ్ ఏదైతే తీసుకున్నాడో ఆ జాబ్లో మళ్ళీ ఇంకోసారి సక్సెస్ అయ్యి మళ్ళీ విజయవంతంగా outside the off stump బాల్ని ఆడి స్మిత్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోయాడు. ఎంత ఫ్రస్ట్రేట్ అయిపోతే ఏం ప్రయోజనం? అవుట్ అయిపోయిన తర్వాత ఫ్రస్ట్రేట్ అయ్యి ప్రయోజనం ఏంటి? మన టెక్నిక్ ఎంతవరకు డ్యామేజ్ చేస్తుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అసలు ఈ స్థాయి క్రికెటర్ అంటే వరల్డ్ క్లాస్లోనే నెంబర్ వన్ క్రికెటర్ లాంటి విరాట్ కోహ్లీ ఎంత పెద్ద ఆటగాడు, చిన్న ఒక టెక్నిక్ని సరి చేసుకోలేకపోవడం, చిన్న ఒక లోపాన్ని సరి చేసుకోలేకపోవడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే చాలామంది పెద్ద పెద్ద ప్లేయర్లు చాలా సందర్భాల్లో చాలా రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ దాని మీద హోంవర్క్ చేసి చాలా పెద్ద ప్లేయర్స్ అందరూ కూడా దాని మీద హోంవర్క్ చేసి సక్సెస్ఫుల్గా వెనక్కి వస్తారు. ఆ ఏదైతే ఇబ్బంది ఉందో దాన్ని అధిగమించే ప్రయత్నం చేస్తారు, దాంట్లో సక్సెస్ అవుతారు. అందుకనే వాళ్ళు పెద్ద ప్లేయర్ అంటాం. అట్లా కాని వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు, పెద్ద ప్లేయర్లు అవ్వరు. తన లోపాలను ఎప్పటికప్పుడు సరిదిద్దుకునేవాడే పెద్ద ప్లేయర్. కానీ ఇంత పెద్ద ప్లేయర్ అయిపోయిన తర్వాత విరాట్ కోహ్లీ ఇప్పుడు వచ్చిన ఈ సమస్యని అధిగమించలేకపోవడం, అది కూడా ఆస్ట్రేలియాకి మళ్ళీ వస్తాడా విరాట్ కోహ్లీ? రా వచ్చే ఛాన్సే లేదు. ఎందుకంటే ఇప్పటికే ఏజ్ దాటిపోయింది. మళ్ళీ నాలుగేళ్ల తర్వాత ఎప్పుడో మళ్ళీ ఎప్పుడో సిరీస్ ఆస్ట్రేలియాలో ఉంటే అప్పటికే నలభై ఏళ్ళు వచ్చేస్తే అప్పటికి టీంలో ఉండే అవకాశం లేదు, మళ్ళీ ఆస్ట్రేలియా వచ్చే అవకాశం లేదు. కానీ ఆస్ట్రేలియాలో ఆఖరి ఇన్నింగ్స్ అన్నా కనీసం మెమరబుల్ ఇన్నింగ్స్గా ఉంటుందేమో అనుకుంటే అది కూడా లేకుండా మళ్ళీ సేమ్ ఆరు పరుగులకి బోలాండ్ బౌలింగ్లో బోలాండ్ చక్కగా క్లియర్గా చెప్తున్నాడు, చక్కగా మీడియాతో మాట్లాడుతూ కూడా చెప్తున్నాడు, మేము ఒక పర్టిక్యులర్గా విరాట్ కోహ్లీని ఒక లెంగ్త్లో మేము బౌలింగ్ వేసి out side the off stump వేసి అతన్ని తప్పు చేసేలాగా చేసే ప్రయత్నం చేసాం, దాంట్లో మేము సక్సెస్ అయ్యామని చెప్తున్నాడు.
బౌలర్స్కి ఒక విజన్ ఉంది, బౌలర్స్కి ఒక ప్లాన్ ఉంది. బ్యాట్స్మెన్గా మరి మనకేం ప్లాన్ ఉంది? ఇంత పెద్ద బ్యాట్స్మెన్ అయ్యుండి మనకేం ప్లాన్ ఉంది? ఏ ప్లాను కనిపించట్లా. కనీసం గ్యాలరీలో కూర్చున్న అనుష్క కూడా మనకేం ఉపయోగపడట్లేదు. ఎందుకంటే ఆ గతంలో అనుష్క ఉన్నప్పుడు కనీసం ఆ ఉత్సాహంలో మంచి స్కోర్ అన్నా వచ్చేది, కానీ ఈసారి అది కూడా కనిపించట్లా. సో అనుష్క కూడా పనిచేయట్లేదు, మన సీనియారిటీ పనిచేయట్లేదు, మన యొక్క టెక్నిక్ ఏది ఉందో ఆ టెక్నిక్ పనిచేయట్లేదు. ఇంకేం చేయాలి విరాట్ కోహ్లీ? రోహిత్ శర్మను అంటే పక్కన పెట్టేశాం, ఓకే ఓకే, మరి విరాట్ కోహ్లీ సంగతి ఏంటి? సో ఇది కూడా ఆ క్వశ్చన్ మార్క్ని మనకిచ్చి సెకండ్ ఇన్నింగ్స్లో విరాట్ కోహ్లీ ఆరు అవుట్ అయిపోయి బయటకు వెళ్ళిపోయాడు. కానీ బూమ్రా బూమ్రా తను ఏదైతే ఇంజరీ అయ్యాడో ఆ ఇంజరీ అవడానికి ముందే రెండు వికెట్లు తీశాడు, సిరాజ్ మూడు వికెట్లు తీశాడు, ప్రసిద్ధ కృష్ణ మూడు వికెట్లు తీశాడు, నితీష్ రెడ్డి రెండు వికెట్లు తీశాడు. నితీష్ రెడ్డి రెండు వికెట్లు, ఏడు ఓవర్లు మాత్రం వేసినట్టున్నాడు, సుమారుగా రెండు వికెట్లు తీశాడు. జడేజాకి ఒక్క వికెట్ కూడా రాలేదు, సుందర్కి కూడా లేనట్టుంది. సో యాక్చువల్గా స్పిన్ పిచ్ అనుకున్న చోట స్పిన్నర్లకు పనిచేయలేదు, మళ్ళీ ఫాస్ట్ బౌలర్లో వేయాల్సిన పరిస్థితి. సో అందువల్ల రేపు కూడా రేపు మనం ఎంత కొడతాము ఏంటి అనేది పక్కన పెడితే ఓవరాల్గా మనం గెలుస్తామా గెలవనా అనే దాని మీద బుమ్రా మీద ఆధారపడింది. బుమ్రా ఫిట్నెస్ ఉంటే కనుక నూట యాభై ఉన్నా దాన్ని కాపాడుకోగలుగుతాం, రెండు వందలు ఉన్నా దాన్ని కాపాడుకోగలుగుతాం, రెండు వందలు దాటితే మాత్రం ఖచ్చితంగా కాపాడుకోగలుగుతాం. బుమ్రా కనుక రేపు ఫిట్గా లేకుండా బౌలింగ్ వేయకపోతే రెండు వందలు కొట్టినా కూడా కాపాడుకోలేం, రెండు వందల యాభై కూడా డౌటే కాపాడుకోవడం. టూ ఫిఫ్టీ పైన ఉంటే ఏమైనా బుమ్రా లేకపోయినా కూడా ఒకవేళ అన్నా ట్రై చేయడానికి అవకాశం ఉంటుందేమో తప్ప టూ ఫిఫ్టీ కన్నా తక్కువ ఉంటే మాత్రం కష్టం. యశస్వి జైస్వాల్ మంచి బాల్ పడింది, అవుట్ అయ్యాడు. కానీ కేఎల్ రాహుల్ టెక్నిక్ ఏమైంది, ముందుకొచ్చి ఆడే ప్రయత్నం చేశాడు, బ్యాట్ అండ్ ప్యాడ్ మధ్యలో నుంచి బాల్ లోపలికి కట్టే వెళ్ళిపోయింది. కేఎల్ రాహుల్ విషయంలో మళ్ళీ కేఎల్ రాహుల్ మళ్ళీ తడబాటు అనేది మళ్ళీ మొదలైపోయింది. కాస్త సెటిల్ అవుతున్నాడు అని ఒక మ్యాచ్లో అనుకుంటే మళ్ళీ రెండో మ్యాచ్కి వచ్చేసరికి మళ్ళీ ఆ తడబాటు అనేది మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. నిన్నేమో లెగ్ లెగ్ స్టంప్ మీద పడిన బాల్ని గాలిలోకి ఆడి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇవాళేమో లోపలికి వచ్చే బాల్ని సరిగా రీడ్ చేయకుండా బ్యాట్ అండ్ ప్యాడ్ మధ్యలో నుంచి వెళ్ళిపోతుందంటే బ్యాట్స్మెన్కి బ్యాట్ అండ్ ప్యాడ్కి మధ్యలో నుంచి బాల్ వెళ్ళిపోయి బౌల్డ్ అవుతున్నాడు అంటే ఖచ్చితంగా టెక్నిక్లో ప్రాబ్లం ఉంది. అది కేఎల్ రాహుల్ లాంటి బ్యాట్స్మెన్కి అంత గ్యాప్ ఎందుకు వస్తుంది అంటే మరి ఆలోచించుకోవాలి, కేఎల్ రాహుల్ కూడా ఆలోచించాలి. ఈరోజు రిషబ్ పంత్ రిషబ్ పంత్ని కరెక్ట్ ఖచ్చితంగా మెచ్చుకోవాలి. ఎందుకంటే ఆ వికెట్ మీద ఎక్కువసేపు బ్యాటింగ్ చేయలేము అన్న క్లారిటీ ఉంది. అలాంటప్పుడు ఎంతసేపు ఆడినా కూడా, ఎన్ని గంటలు ఆడినా కూడా ఎక్కువ రన్స్ లేకపోతే కనుక మనం చేయగలిగింది లేదు. అరగంట ఆడి, ముప్పై గంట ఆడి రెండు మూడు రన్స్ కొట్టినా ఉపయోగం లేదు. సో అందువల్లనే ఎదురుదాడి, ఆ పిచ్చి పరిస్థితి చూసిన తర్వాత ఎదురుదాడికి వచ్చాడు. కానీ ఈసారి ఎదురుదాడి చేయడంలో సక్సెస్ అయ్యాడు. ఈ ఈ రోజు ఆడిన దాంట్లో పడిపోయి కొట్టే ఆ షాట్ ఏదైతే ఉందో అది కొట్టడంలో సక్సెస్ అయ్యాడు. లాంగ్ ఆన్ మించి లాంగ్ ఆఫ్ మించి తన ఏదైతే స్ట్రెంగ్త్ ఉందో వన్ వన్ హ్యాండెడ్తో కొట్టగలిగిన కెపాసిటీ ఉంది సిక్స్లు. సో ఆ షాట్లు ఏవైతే ఉన్నాడో వన్ హ్యాండెడ్ కొట్టకపోయినా టూ హ్యాండ్స్ తోటి కొట్టాడు, మంచి సక్సెస్ సాధించాడు. ఇంకోటి ఏంటంటే మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది, రివర్స్ స్వీప్ ఆడదామని ప్రయత్నం చేశాడు, అది కుదరలేదు. ఇంకొక షాట్ ఆడదామని ప్రయత్నం చేశాడు, అంటే స్క్వేర్ లెగ్ పై నుంచి ఆడదామని ప్రయత్నం చేశాడు, అది కుదరలేదు. అది కుదరనప్పుడు అప్పుడు ముందుకొచ్చి ఆడడం అనేది స్టార్ట్ చేసి సక్సెస్ అయ్యాడు. ఇది మెచ్చుకోవాలి. బౌలర్స్ని కూడా అతను రీడ్ చేసిన విధానం ఏదైతే ఉందో అది మంచి. అతను ఈరోజు ఒక పర్టిక్యులర్ ఫ్రేమ్ ఆఫ్ మైండ్ తోటి వచ్చాడు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే బాల్ నలిగిన తర్వాత మిచెల్ స్టార్క్ బౌలింగ్లో మిచెల్ స్టార్క్ బౌలింగ్ లోపలికి వస్తుంది, లోపలికి వస్తుంది మా పాత పడిపోయిన తర్వాత పెద్ద ఎఫెక్ట్ ఉండదు కాబట్టి లోపలికి వచ్చే బాల్ని అలాగా మిడ్ వికెట్లోంచి కొట్టడం, దాంట్లో సక్సెస్ అయ్యాడు. బోలెండ్ బోలెండ్ అయితే కనుక కొంచెం క్రీజులో నుంచి ఆడినా కూడా ఇబ్బందులు వస్తున్నాయి, వెనక్కి వెళ్ళి ఆడినా కూడా ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి బోలెండ్ని ముందుకెళ్ళి ఎక్కువ బౌన్స్, అంటే బోలెండ్ బాల్ని పిచ్చికి గుద్దుతాడు, గుద్ది బంపు లేపుతాడు కాబట్టి ఆ బౌన్స్ ఏదైతే ఉందో ఆ బౌన్స్ రాకముందే ముందుకొచ్చి ఆడడంలో సక్సెస్ అయ్యాడు. అక్కడ బోలెండ్ కూడా ఏం చేయలేని పరిస్థితి. రెగ్యులర్గా బోలెండ్ వేసే ఏదైతే లెంగ్త్ ఉందో ఆ లెంగ్త్లో వేసినప్పుడు ముందుకు వచ్చి కొట్టేసరికి బోలెండ్లు కూడా ఏం చేయలేకపోయాడు. సో అందువల్ల అతన్ని పంత్ ఈరోజు ప్లానింగ్, ఫ్రేమ్ ఆఫ్ మైండ్ బాగుంది. ఓ పక్కన పంత్ ఆడుతున్నప్పుడు రెండో పక్కన కొడుతున్నప్పుడు రెండో పక్కన వికెట్ని సేవ్ చేయాల్సిన గిల్ వికెట్ గిల్ కూడా ముందుకు వచ్చి కొట్టే ప్రయత్నం చేసి అవుట్ అయిపోయాడు. సో ఇదే చెప్తున్నది, రోహిత్ శర్మ ప్లేస్లో తీసుకొచ్చినందుకు ఏంటి చూపించావు నువ్వు అనేది మళ్ళీ ఇక్కడ క్వశ్చన్ మార్క్ అలాగే ఉంచేసాడు గిల్. ఏదో టీ ట్వంటీలో పోనీ అలా అయ్యాడంటే ఓకే, కానీ టెస్టుల్లో మరి అలా అయ్యాడంటే మరి సరే ఓకే. నితీష్ రెడ్డిని కూడా ప్లాన్ చేసి అవుట్ చేసినట్టు ఉంది. అంటే నితీష్ రెడ్డి ఆ షాట్ ఎప్పుడు బాగానే ఆడతాడు. ఆ ఆఫ్ ఆఫ్ సైడ్ పడిన బాల్ని మిడ్ ఆఫ్ నుంచి పైకి కొట్టి లాంగ్ ఆఫ్లో పడేలాగా కొడతాడు. లాంగ్ ఆఫ్లో పడేలా అంటే మిడ్ ఆఫ్లో నుంచి మిడ్ ఆఫ్లో ఉన్న ఫీల్డర్ని దాటి లాంగ్ ఆఫ్లోకి వెళ్ళేలాగా కొట్టడంలో సక్సెస్ అవుతున్నాడు ఎప్పుడు. కానీ ఈరోజు బౌల్ అండ్ బౌలింగ్లో సక్సెస్ అవ్వలేదు, బ్యాట్కి కరెక్ట్గా మిడ్ అవ్వలేదు, పైన తగిలింది. పైన తగిలేసరికి అది కరెక్ట్గా మిడ్ ఆఫ్లో ఉన్న ఫీల్డర్ చేతిలోకి ఈజీ క్యాచ్ వెళ్ళిపోయింది. సో నితీష్ రెడ్డి మళ్ళీ ఫెయిల్.
వరుసగా సెంచరీ కొట్టిన తర్వాత వరుస మూడు ఇన్నింగ్స్లో ఫెయిల్. సో ఇలాంటి పరిస్థితుల్లో మరి రేపు జడేజా అలాగే వాషింగ్టన్ సుందర్ మన ఎంతవరకు కాపాడగలుగుతారు, ఎంతవరకు స్కోర్ని లాక్కురాగలుగుతారు? రెండోది ఇంకొకటి ఏంటంటే బుమ్రా ఫిట్గా ఉంటే లాస్ట్లో ఒక ఇరవై పనులు పరుగులు చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే బుమ్రా ఈ ఈ పిచ్ మీద ఇంకా అవుట్ అవుతాం అనేది ఎలాగో ఫిక్స్ కాబట్టి ఆ కొట్టేవాళ్ళు కావాలి. ఆ కొట్టే వాళ్ళల్లో బుమ్రా కూడా ఉంటాడు కాబట్టి లాస్ట్లో ఏమైనా ఒక పది ఇరవై పరుగులు కనుక బుమ్రా కూడా యాడ్ చేయగలిగితే అది కూడా యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. కాబట్టి బుమ్రా అనేది బుమ్రా ఉంటాడా ఉండడా, బుమ్రా ఫిట్గా ఉంటాడా, బ్యాటింగ్ చేయగలుగుతాడా, బౌలింగ్ చేయగలుగుతాడా, టోటల్గా రేపు ఏం జరుగుతుంది అనేది బుమ్రా మీద ఆధారపడింది. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎట్ the same time ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మన channels Vedanta channel, at the same time cricket Vedanta channel రెండు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.